కథ పేరు దసరా పండుగ ధర్మ విజయం. కథ. పూర్వం కాలంలో అసురుల రాజు మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుని కఠిన తపస్సు చేసి ఒక వరం పొందాడు. ఏ పురుషుడు తనను సంహరించలేడని. ఈ వరం వల్ల మహిషాసురుడు మరింత గర్వంతో భూమి, స్వర్గం అంతా జయించాడు. దేవతలు ఓడిపోయి ప్రజలు భయంతో జీవించలేని స్థితికి చేరారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు సహా అన్ని దేవతలు కలిసి తమ శక్తిని ఒకే చోట సమకూర్చారు. ఆ శక్తులన్నీ కలిపి దేవీ పార్వతి రూపంలో శక్తివంతమైన దుర్గాదేవి అవతరించింది. యుద్ధం ప్రారంభం. దుర్గాదేవి పది చేతులతో, ప్రతి చేతిలో ఒక శక్తివంతమైన ఆయుధంతో రథంపై బయలుదేరింది. మహిషాసురుడు అనేక రూపాలు మార్చుకుంటూ దేవితో యుద్ధం చేశాడు. ఒకసారి గజరూపం, మరొకసారి సింహరూపం, చివరికి మహిషరూపంలో భీకరంగా యుద్ధం చేశాడు. దుర్గాదేవి తొమ్మిది రోజుల పాటు అతనితో యుద్ధం చేసింది. ఈ తొమ్మిది రోజులనే నవరాత్రులు అని పిలుస్తారు. ప్రతిరోజూ దుర్గాదేవి ఒక ప్రత్యేక రూపంలో దర్శనమిస్తుంది. తొమ్మిదవ రోజు రాత్రి దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించింది. దీంతో మళ్లీ భూమి, స్వర్గం శాంతిని పొందాయి. విజయదశమి, దసరా. మహిషాసురునిపై విజయాన్ని సాధించిన పదవ రోజును విజయదశమి లేదా దసరా అని పిలుస్తారు. ఈ రోజు మంచి చెడుపై గెలిచిన రోజు, ధర్మం ఎప్పటికీ జయిస్తుందని గుర్తు చేసే రోజు. పండుగ విశేషాలు. ఈ రోజున ప్రజలు ఆయుధ పూజ చేస్తారు. విద్యార్థులు తమ పుస్తకాలకు పూజ చేస్తారు. రైతులు పరికరాలకు, వ్యాపారులు తమ వస్తువులకు పూజ చేస్తారు. అనేక ప్రాంతాల్లో రామలీలా ప్రదర్శనలు చేసి శ్రీరాముడు రావణుడిని జయించిన రోజుగా కూడా జరుపుకుంటారు. ఊరూరా బొమ్మల పండుగలు, సంబరాలు, శోభాయాత్రలు జరుగుతాయి. నీతి, మారల్. ధర్మం ఎప్పటికీ గెలుస్తుంది. చెడు ఎంత శక్తివంతమైనదైనా చివరికి సత్యమే విజయాన్ని సాధిస్తుంది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.